హైయోర్స్ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వాలంటే వాళ్ళ మీద ఆల్రెడీ కేసులు ఉండాలి, లేదా వాళ్ళకి సంబంధించేసి వరస్ట్ ట్రాక్ రికార్డు ఉండాలి అన్నట్టు, ఈ కాంగ్రెస్లో కూడా జాయిన్ అవ్వాలంటే వాళ్ళు హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడాలా, లేదన్నప్పుడు ముస్లిం సపోర్ట్ చేయాలా అన్నట్టు రూల్ ఉందో నాకు అర్థం కావట్లేదు. వైసీపీలో కూడా రూల్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ అందులో జాయిన్ అవుతున్నారు అన్నప్పుడు ఆబ్వియస్ వాళ్ళ మీద ఆల్రెడీ దాని కేసులో వాళ్ళ ట్రాక్ రికార్డు ఘోరంగా ఉండటం ఏదో ఒకటి అయితే ఉంటుంది. ఇప్పుడు Sonu Sood మాట్లాడడం మన మాటలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అంతా కూడా ఇప్పుడు ఏం చేశారంటే అతను మాట్లాడిన మాటలు యాస్టిగా తీసుకొని వాళ్ళు కౌంటర్లు వేస్తూ ఉన్నారు. అందులో మన దగ్గర సబ్స్క్రైబర్లు ఎవరో కామెంట్ పెట్టున్నారు. ఇదే విషయం హైకోర్టు సంబంధించి లాయర్ అడుగుతున్నారు, ఆయన కూడా ఆ వినాన్ని పెట్టుకొచ్చాడు. దీన్ని ఆలోచించాను నేను కూడా. అప్పుడు నాకు అనిపించింది నిజమే కదా, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాడు ఈ Sonu Sood, ఈ మాత్రం బుర్ర లేకుండా అటు దిక్కుమాలిన కంపారిజన్ ఏంటి అనిపించింది. ఇప్పుడు అతను మొన్న అన్నది ఏంటి, ఈ కాన్వార్ యాత్ర అయితే జరుగుతున్నదో దుకాణాల ముందు మీ షాపుల యజమానుల పేర్లు పెట్టకుండా మానవత్వాన్ని పెట్టండి అని చెప్పేసి అన్నాడు. Then ఇదిగో బాబు ఆ మానవత్వం అని చెప్పేసి ఒక Muslim యువకుడు రొట్టెల్లో ఆ రొట్టెల పిండిలు ఉమ్మేసి దాన్ని చేసి రొట్టెలు చేయటాన్ని ఆ వీడియో పెడితే, Sabari ఎంగిలి రాముడు తినలేదా, then ఇతని ఎంగిలి కూడా ఏముంది, అందరూ పంచుకుందాం తిందాం అన్నట్టుగా అన్నాడు. బుద్ధుందా నీకు అసలు? ఏం కంపారిజన్ చేస్తున్నావు ఏంటంటే, విద్వేషం వద్దు, హింస వద్దు, శాంతియుతంగా ఉందాము, రొట్టెని పంచుకుందాము, వేడిని వేడి చేస్తారు కదా ఏముండదు అదని ఇదని మాట్లాడుకొచ్చాడు. Then ఇంకా మొదలయ్యారండి, మొదలు ఇంకా ఆల్మోస్ట్ అంతా కామెంట్స్ పెడుతున్నారు. ఏమనంటే Sonu Sood అసలు భారతీయుడేనా, Sonu Sood అసలు హిందువేనా? నేను చెక్ చేశాను. వీళ్ళది పంజాబ్, వీళ్ళ నాన్నగారి పేరు వచ్చేసి శక్తి సాగర్ సూద్, వీళ్ళ అమ్మగారు వచ్చేసి సరోజ్ సూద్. సో I'm sure హిందువే అనుకుంటూ ఉన్నా. అండ్ అతని భార్య కూడా మన తెలుగు అమ్మాయే, ఆమె హిందువే. మరి హిందువు అయినటువంటి కంపారిజన్ ఎందుకు చేశాడు ఏంటి అన్నప్పుడు బాగుంటుందని కంపారిజన్ చేశాడంటే, అక్కడ Sabari, నేను ఆల్రెడీ చెప్పిన, Sabari తను కొరికి ఆ ఎంగిలి పండు రాముడికి ఇవ్వాల. తాను ఒక వనంలో వెళ్ళి రాముడికి పండ్లు తేవాలనుకున్నప్పుడు, రాముడికి పెట్టాలనుకున్నప్పుడు ఆ చెట్టు నుంచి ఒక్కొక్క పండును తింటం మొదలెట్టింది. ఏ చెట్టు పళ్ళు అయితే తీయగా ఉంటాయో అవి కోసుకొని గంపలో తీసుకొని వచ్చింది ఆమె. రామా నేను తిన్నాను, చాలా బాగున్నాయ్యా, తీయగా ఉండి తినయ్యా అని చెప్పేసి అంతే ఆమె కొరికి ఇవ్వాల. ఒకవేళ Sonu Sood లాగే అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు కొరికి ఇచ్చిందని అనుకుందాం. Sabari కొరికి ఎవరికి ఇచ్చింది? ఆమె దేవుడికి ఇచ్చింది, ఆయనకు రాముడికి ఇచ్చింది. అలా ఇప్పుడు ఏమన్నారు, ఆ ఇచ్చినోడు ఎవడైతే ఉన్నాడో ఉమ్మునోడు ఎవరికి పెట్టాలి? శబరిలాగా తన దేవుడికి పెట్టాలి. Then ఆడు కూడా ఎవడైతే ఉమ్మేస్తున్నాడో మార్కెట్లో బజార్లో పెట్టి వ్యాపారం చేయకూడదు, అమ్మకూడదు, అవి అది వాడి దేవుడికి పెట్టాలి. నీకు అలా చెప్పే ధైర్యం ఉందా? లేదు. అదేమంటే ఉమ్మిని తిందాం అన్నట్టు నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అసలు నువ్వు అని చెప్పేసి అంటున్నారు. మరలా చెప్తున్నా, ఎవరైనా కానీ ఒక లిమిట్ వరకు బేర్ చేస్తారు, అది క్రాస్ చేస్తున్నారు అన్నప్పుడు తట్టుకోలేరు అన్నమాట. ఇప్పుడు కూడా అలాగే ఉంది. నేను మరలా చెప్తున్నా, నా దేశంలో ఉన్నటువంటి ఎంతోమంది ముస్లింలు చక్కగా అందరితో కలిసిమెలిసి ఉంటూ సంతోషంగా బతుకుతూ ఉన్నారు. ఎవరో కొంతమంది చేసే దిక్కుమాలిన పనుల వల్ల సొసైటీ మొత్తం కూడా ఘోరత ఘోరంగా తయారవుతుంది. ఈ మూమెంట్లో వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ సెలబ్రిటీగా తయారయ్యారనుకోండి, ఇంకా వరస్ట్గా మారింది. సపోర్ట్ ఇవ్వకుండా ఉండాలి, దేనికి సపోర్ట్ ఇవ్వాలి, దేనికి సపోర్ట్ ఇవ్వకూడదు, ముందు ఇటువంటి వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో తప్ప ఎవరైనా తక్కువ చేయాలని కాదు, సమాజంలో ఏ చిన్న సమస్య కూడా రేకెత్తాలని మాత్రం కాదు. సమస్యలు ఏమి ఉండకూడదు, అంత కలిసిమెలిసి ఉండాలి. బట్ ఒకటి చెప్తాను గుర్తుంచుకోండి, కంపారిజన్ పోలిక అన్నప్పుడు అది సెట్ అవ్వాలి, అంతే తప్ప ఛీ అనిపించేలా ఉండకూడదు. ఈరోజు అదే అన్నమాట. అక్కడ Sabari తన రాముడికి పెట్టింది, ఒకవేళ ఎంగిలి పండు ఇచ్చినా కానీ మరి వీడేం చేస్తున్నాడు, ప్రపంచం అంటారు షాపులో పెట్టి అమ్ముతున్నాడు, అందరు తినండి రా బాబు నా ఎంగిలి అని చెప్పేసి. ఏంటి మరి అది? అదే తిన్నా పదన్నారు Sonu Sood అంటున్నాడు. బుర్ర ఉందా, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? అడ్డంగా పరువు పోగొట్టుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ వాళ్ళు పిలిచే టికెట్ ఇస్తారో లేదన్నప్పుడు రియలైజ్ అయ్యి ఇప్పటికైనా మారతాడు, చూద్దాం.